ఉన్నాడు.
దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు.
ఉన్నాడు.
స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చదవబడిన వాక్య భాగంలో నుండి దేవుడు మనతో మాట్లాడినట్లు మరొక చిన్న ప్రార్థన చేసుకుందాం. తలవంచండి. వాక్యం ద్వారా మనందరితో మాట్లాడినట్లు మన మధ్య ఉన్న తమ్ముడు చెట్టిపల్లి రాంబాబు తమ్ముడు ప్రార్థన చేస్తాడు. ఏకీభవించి ప్రభుని మహిమపరచుదాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నత నామముకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన ప్రభా, ఈ దినమంతా ఆరాధనలో ప్రభా మీరు ఉన్నందుకు స్తోత్రాలు, వందనములు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనతో మొదలైనటువంటి ప్రార్థన ప్రభా, నాయన ప్రభా, వాక్య భాగంలో వెళ్ళుచుండగా తండ్రి నీకు స్తోత్రాలు, వందనములు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, చదివింపబడిన వాక్యాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు. అలాగే నాయన ప్రభా, మాకు ఏ విధమైనటువంటి వాక్యం అవసరమో నాయన మీ దేవజనుల ద్వారా అయ్యా మీరు మాట్లాడుచుండగా ప్రభా, అయ్యా నాయన ప్రభా, ఏడంతల అభిషేకంతో నింపి ప్రభా మాతో సూటిగా మాట్లాడేటువంటి కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన ప్రభా, ఆది నుండి అంతవరకు మీరే ఉండి మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. అందరికీ వందనాలండి. అందరికి ఉన్నారా? అందరికి వందనాలు. మీరు గోడకెళ్ళి జరిగిన బాయ్ కొద్దిగా ఇటు జరిగితే యువతల గాలి వస్తుంది. గోడ పక్కన ఇల్లు ముగ్గురు, ఇల్లు ముగ్గురు వెళ్తారు, వెళ్తారు. ఇంకా తాత కొద్దిగా వచ్చారు అట్లా. ఇప్పుడు ఇప్పుడు గాలి వస్తుంది మీకు. ఆ గోడ పక్కన గాలి కూడా రాదు. మంచిది. అందరికీ వందనాలు. అదే రీతిగా దేవునికి నా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. దేవుని మహాకృపను బట్టి మనకు ఈ శ్రేష్టమైన భాగ్యం దొరికింది. ప్రపంచంలో దేశాలు యుద్ధాలకు కాలుదూతున్నాయి, యుద్ధాలు జరుగుతున్నాయి భయంకరంగా. ఒక స్కూల్ మీద బాంబు వేశారు, ఐదు వందల మంది చచ్చిపోయారు. ఈరోజు మేము చచ్చిపోతాం అనుకోని అక్కడికి వెళ్తారా ఎవరన్నా? వెళ్తారా? వెళ్ళరు. ఒక హాస్పిటల్ మీద బాంబు వేశారు, అక్కడ కూడా చనిపోయారు. ఇది మూడవ ప్రపంచ యుద్ధముగా మారే ప్రమాదం ఉందని ఫుల్గా వార్తలు వస్తున్నాయి. మూడవ ప్రపంచ యుద్ధముగా మారితే ఎక్కడో ఎవడో చచ్చిపోవడం కాదు, మన మీద కూడా పడతాయి బాంబులు. మనం అనుకుంటున్న యాన్నో ఉంటుందని, కానీ యాన్నో ఏం లేదు, అన్నీ మన కాళ్ళ దగ్గరకు వస్తున్నాయి. భయం గుప్పిట్లో ప్రపంచం ఉంది, భయం గుప్పిట్లో ప్రపంచం ఉంది. అణుబాంబులు తయారు చేసుకొని కూర్చున్నారు ఒక్కొక్కడు. మనిషిని మనిషి నాశనం చేసుకోవడానికి ఎక్కువ సిద్ధంగా ఉన్నాడు, కానీ బాగు చేసుకోవడానికి ఎక్కువ సిద్ధంగా లేడు. కాబట్టి మనం ఇంకా బ్రతికున్నాము అంటే నేనైతే దేవుడి దయ, ప్రతి క్షణం దేవుడి దయ అనుకుంటా. హల్లెలూయా. కాబట్టి సజీవులుగా ఉంచిన దేవుని మనము స్తుతించాల్సిన అవసరం ఉంది. అరవై ఎనిమిదవ కీర్తనలో మనము వాక్యం చదివాము, ధ్యానం చేసుకుందాం. అరవై ఎనిమిదవ కీర్తన పంతొమ్మిదవ వాక్య భాగం. ఆ ప్రభువు స్తుతి నొందునుగాక.
ప్రభు స్తుతి నొందును గాక. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు
అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు.
భరించుచున్నాడు.
ప్రభువు స్తుతి నొందునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ భక్తుడు ప్రభువుని స్తుతించడానికి ఒక కారణం రాశాడు. స్టార్టింగ్ స్టార్టింగ్ ఈ వచ్చిన స్టార్టింగ్ లో ఏమంటున్నాడంటే ప్రభువు స్తుతి నొందునుగాక, ప్రభువుకు స్తోత్రం. రీజన్ చెప్తున్నాడు. కారణం ఏంటంటే అనుదినము ప్రతిరోజు మా భారాన్ని భరిస్తున్నాడు ఆయన. ప్రతి దినము మా భారాన్ని భరిస్తున్నాడు. ఇప్పుడు చూడండి, చిన్న పిల్లలు ఉన్నారు. ఆ చిన్న పిల్లల్ని ఎవరు భరిస్తున్నారు? తల్లిదండ్రులు. భూమి మీద చెప్పాలంటే తల్లిదండ్రులు. వారి ఆలన పాలన, వారి జాగ్రత్త సమస్తము కూడా తల్లిదండ్రులే కంటికి కనుపాపలాగా కాపాడుకొని వాళ్ళు పెంచాలని మనుషులు కష్టపడతా ఉంటారు, ప్రయాసపడతా ఉంటారు. ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే అనుదినము మా భారాన్ని దేవుడు భరిస్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక. చాలా మంది దేవుణ్ణి అర్థం చేసుకోకపోతే ఎలా ఉంటదంటే, దేవుడు ఏం భరిస్తున్నాడు, దేవుడు ఏం చేస్తున్నాడు, దేవుడు ఏం చేశాడు అని అనుకుంటారు, ప్రశ్నిస్తారు కూడా దేవుణ్ణి. ఉదాహరణకు ఈ మానవుడు అనుభవించేదంతా కూడా దేవుడే ఇస్తున్నాడని బైబిల్ చెప్తా ఉంది. ఈ మానవుడు అనుభవిస్తున్నదంతా కూడా దేవుడే ఇస్తున్నాడు. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద ఆయన సూర్యుణ్ణి ఉదయింపజేస్తున్నాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడట. నీతిమంతుడు అనీతిమంతుడు కూడా ఇంక భూమి మీద బ్రతకడానికి ఆయన దయ చూపిస్తున్నాడట. ఈ మనుషులందరికీ సరిపడా గాలిని ఆయన సృష్టిస్తున్నాడు, పుట్టిస్తున్నాడట. కాబట్టి అనుదినం ఆయన భరిస్తున్నాడు అని అంటే ఏం చేస్తున్నాడు అనంటే అసలు మనం అనుభవిస్తున్న ప్రతీది కూడా ఆయన నుండి వచ్చినదే. మనకి యోహాను సువార్తలో స్పష్టంగా కనపడే ఒక వచనం ఏంటంటే, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నా చేయి నొప్పి వచ్చింది, ఈ చేయి నొప్పి వచ్చింది, ప్రార్థన చేసుకుంటే చేయి నొప్పి తగ్గింది. ఈ చేయికి నొప్పి రాలే. దీన్ని స్వస్థపరిచింది ఎవరు? ఇప్పుడు అసలు దీనికి రోగం రాకుండా కాపాడేది ఎవరు? నా మాట అర్థమైందా మీకు? ఈ చేయి నొప్పి వచ్చింది, అప్పా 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 అనుకున్నాం, ప్రార్థన చేస్తే మనం ప్రార్థన చేసాము, మీరు ప్రార్థన చేసుకున్నారో, ఇంకొకరు ప్రార్థన చేశారో, ఎవరో ప్రార్థన చేస్తే నీ చెయ్యి బాగైంది, ఓకే, దేవుని స్తోత్రం. కానీ ఒక చెయ్యికి రోగం రాకుండా కాపాడింది ఎవరు? అది గుర్తిస్తున్నామా మనం? శరీరంలో ఎక్కడో చిన్న ప్రాబ్లం ఉంటుంది, ఈ ప్రాబ్లం కొరకు చాలా ఇబ్బంది పడతాం. కానీ శరీరం అంతా బాగుంటుంది, ఆ బాగున్న దాని కొరకు మాత్రం దేవుని స్తుతించం మనం. అర్థం చేసుకోండి దయచేసి. భక్తుడు ఏమంటున్నాడంటే ప్రభువు స్తుతినందునుగాక, ఆయనకు స్తుతి చెల్లించాలి మనం, కృతజ్ఞతల స్తుతులు చెల్లించాలి. ఎందుకు అనంటే మన భారము భరిస్తున్నాడు ఆయన, మనం మనల్ని భరిస్తున్నాడు, మన ప్రతి అవసరత ఆయన తీరుస్తున్నాడు, ప్రతి అక్కర తీరుస్తున్నాడు, ప్రతి విషయంలో ఆయన కేర్ తీసుకుంటున్నాడు, ఆయన జాగ్రత్త కలిగి ఉన్నాడు మన విషయమై. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెషయా గ్రంథంలో కూడా ఇరవై ఏడవ అధ్యాయం మూడవ వచనం చూడండి. ఇరవై ఏడవ అధ్యాయం మూడవ వచనం, యెషయా గ్రంథం ఇరవై ఏడు మూడు.
యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను.
యెహోవా అను నేను, ఆ దానిని ఒక ఒకసారి మొదటి నుండి చదువు, ఇరవై ఏడు నుండి.
ఆ దినమున యెహోవా గట్టిదై దృఢుడై బలమైన తన ఖడ్గము పట్టుకొనును.
ఆ ఆ ఆ
తీవ్ర సర్పమైన మకరము మకర సర్పమైన మకరమును ఆయన దండించును.
ఉమ్ ఉమ్ ఉమ్
సముద్రం మీదనున్న మకరమును సంహరించును.
ఉమ్
ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్ష
ఆ రెండవ వచనం, ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్షవనముండును, దాన్ని గూర్చి.
మనోహర ద్రాక్ష దాని గూర్చి పాడు పాడుడి
ఈ మనోహరమైన ద్రాక్షావనము అనేది ఏమిటి అంటే ప్రపంచములో ఉన్న ఆయన సంఘము. ఈ ఒక్క ఊరు, ఈ ఒక్క ఇల్లందులో ఉన్న సంఘము అది కాదు. ప్రపంచములో ఉన్న యేసు ప్రభువును నమ్ముకున్న భక్తులందరూ ఒకటే సంఘం, ఒకటే సంఘం. దానిని సార్వత్రిక సంఘము అంటారు. దీనికి ఇంకొక పేరంటే ద్రాక్షావనము. ఈ సంఘాన్ని గురించి దేవుడు ఎంత కేర్ తీసుకుంటున్నాడో ఇక్కడ రాశాడు. ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్షావనముండును, దాని గురించి పాడుడి, యెహోవా అను నేను దానిని కాపాడుచున్నాను.
దాని గూర్చి యెహోవాను నేను దానిని కాపు చేయు.
స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. సంఘాన్ని కాపాడేది ఎవరట? దేవుడు. లేకపోతే ఇలా సంఘాన్ని నాశనం చేయాలని ఎన్ని శక్తులు లేస్తున్నాయి, ఎంతమంది సంఘం మీద దాడి చేస్తున్నారు. ఇప్పుడు నా తెలివితో, నా శక్తితో, నా బలముతో నేను మిమ్మల్ని కాపాడగలనా? మీ మీదకి వచ్చిన ప్రతి ఒక్కరికి నేను ఎదుర్కోగలనా? ఓ మంత్రి కూడా వస్తాడు, ఎదుర్కోగలనా? ఓ రౌడీ వస్తాడు, ఎదుర్కోగలనా? నేను ఒక ఒక మంత్రి మీ మీద వ్యతిరేకమవుతాడు, ఎదుర్కోగలనా? ఒక ఎమ్మెల్యే మీ మీద వ్యతిరేకమవుతాడు, నేను ఎదుర్కోగలనా? ఒక పోలీసు మీ మీద వ్యతిరేకమవుతాడు, నేను ఎదుర్కోగలనా? ఒక దొంగ మీ మీద కక్ష కడతాడు, నేను వచ్చి కాపలా కూర్చుంటానా కత్తి పట్టుకొని మీ అందరిని కాపాడగలనా? ఓ సేవకుడు ఆత్మీయ బోధ చేసి మిమ్మల్ని క్రమంలో నడప నడవండి అని చెప్పగలడు, మీ గురించి కన్నీరు కార్చి ప్రార్థన చేయగలడు, కానీ కాపాడేది మాత్రము దేవుడే. స్తోత్రం కలుగును గాక. ఒక ద్రాక్షావనముండును, ఒక ద్రాక్షావనముండును, ఆ ద్రాక్షావనమును నేను కాపాడుతున్నాను. కాబట్టి మనం ప్రభువుని స్తుతించడానికి ఒకటి మన భారము భరిస్తున్నాడు, రెండవది ఆయన కాపాడుచున్నాడు, కాపాడుచున్నాడు. ఇలా ప్రపంచవ్యాప్తంగా చూడండి, క్రైస్తవుల మీద ఎంత దాడి జరుగుతుంది యూట్యూబ్లో చూస్తున్నాం. జస్ట్ ఒక మూడు నాలుగు రోజుల క్రితం హైదరాబాద్లో ఇలా ప్రార్థన జరుగుతుంటే చాలా మంది ఈ క్రిస్టియానిటీ అంటే కుదరని వాళ్ళు వచ్చి సంఘం మీద పడి కొట్టి పాస్టర్ గారిని చంపాలని చూశారు. అసలు తల పగిలిపోయింది, పళ్ళు ఇరిగిపోయాయి, ఎముకలు ఇరిగిపోయాయి. అసలు ఒక పాము మన మధ్యకు వస్తే దాన్ని చంపి చంపేంత వరకు కసికొంది కొడతాం కదా, అలాగా పాస్టర్ గారి మీద భయంకరమైన దాడి చేశారు. ఆశ్చర్యం ఏంటి తెలుసా? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంత దాడి జరిగిన పాస్టర్ గారు వెళ్ళి హాస్పిటల్లో ఉన్నాడు, కొంతమంది పాస్టర్ గారి దగ్గర ఉన్నారు. వెంటనే అది పోలీస్ కేసు అయింది, పోలీసులు వచ్చారు. సంఘం కూర్చుంటే మన పాస్టర్ ఆరాధన నడిపించింది. స్తోత్రం కలుగును గాక. నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. వాళ్ళంతా కొట్టి ఆరాధన ఆపగలిగారా? ప్రార్థన ఆపగలిగారా? దేవునికి దూరం చేయగలిగారా? వారి విశ్వాసాన్ని ఎవరు కాపాడారు? దెబ్బలైన తింటాం కానీ యేసయ్యను విడిచిపెట్టమనే ఆ మొండి నమ్మకం ఎలా వచ్చింది వారికి? పాస్టర్ గారే తనను తాను కాపాడుకోలేకపోయాడు దెబ్బలు కొట్టే విషయంలో. మరి వాళ్ళందరినీ ఎవరు కాపాడుతున్నారు అంటే దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నేను కాపాడుతున్నాను. వారి విశ్వాసంలో పడిపోకుండా, నీలో ఒక విశ్వాసం ఉంది, దేవుడిని ఒక నమ్మకం ఉంది, ఆ నమ్మకం తొలగిపోకుండా కాపాడేది దేవుడు.
లేకపోతే ఏనాడో సాతాను చేతికో, రౌడీల చేతికో, దొంగల చేతికో, మత సంబంధమైనటువంటి గొడవలు పెట్టే వారి చేతికో మనం చిక్కుబడి ఏనాడో పాడైపోదుము. కానీ దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. కాబట్టి ప్రభుని స్తుతి. ఈరోజు పోయిన వారం ముందు వారం చెప్పాను, రెండు రకాల వర్తమానం. స్తుతి వర్తమానము ఉంటుంది, హెచ్చరిక వర్తమానం కూడా ఉంటుంది ఒకటే మెసేజ్లో. ప్రభుని స్తుతి, ప్రభు స్తుతినందును గాక, ఎందుకంటే మన భారాన్ని భరిస్తున్నాడు. కావాల్సిన గాలి, నీరు సమస్తం. ఇప్పుడు ఇంతమంది పుడుతున్నారు దేశం మీద, జనాభా పెరిగిపోతా ఉంది. అందరి సరిపడ గాలి ఎట్లా వస్తుంది? అందరి సరిపడా పంట ఎట్లా పండుతుంది? అందరి సరిపడా అన్ని అనుకూలం ఎట్లా అవుతున్నాయి? ఆ? ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలు సరిపడా వండుతారు తల్లిదండ్రులు. ఇద్దరు మా అమ్మ పది మందిని కంటే ఇద్దరు చచ్చిపోయారు, ఎనిమిది మంది. మా అమ్మ వంట వండాలంటే ఎనిమిది మందికి వండిద్ది. ఇప్పుడు నేనున్నా, నేను అసలు వండుకోను ఒకరు కూడా, అంతే కదా. దేవుడికి పిల్లలు వీళ్ళంతా. స్తోత్రం కలుగును గాక. ఇంతమంది పిల్లలకు సరిపడా గాలిని పుట్టిస్తున్నాడు ఆయన. తన ధనాగారములో నుండి, తన ధనాగారములో నుండి యెహోవా గాలిని విసరజేయుచున్నాడు అని ఉంటది. తన ధనం అంట గాలి, తన సొమ్మిది గాలి అనేది తన సొమ్ము, తన ధనం. తన ధనాగారములో నుండి గాలిని విసరజేయుచున్నాడు. కాబట్టి మన భారాన్ని భరిస్తున్నాడు. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశము, వస్త్రాలు ఇవన్నీ ఇచ్చి మనల్ని భరిస్తున్నాడు ఆయన. భరించడమే కాదు, ఆయన శత్రువుల చేతిలో కూడా ఓడిపోకుండా, విశ్వాసం విడిచిపోకుండా, నరకపాత్రులు కాకుండా ఆయన మనలను కాపాడుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఆ మధ్యన ఒకటి చెప్పాను, ఒక మన క్రైస్తవుడే ఒక ఫేస్బుక్ లో బాగా ఇట్లా మెసేజ్ పెట్టాడు, పెద్ద లెటర్ కొట్టాడు. ఏమని కొట్టాడంటే, అతన్ని బాగా ఒక ఆయన టార్చర్ పెడుతున్నాడు, ఒక మతానికి సంబంధించిన ఆయన. ఇక ఫలాని మతం చెప్పడం ఎందుకు, మళ్ళీ నేను రికార్డ్ చేస్తాను, నేను కూడా మొత్తం వీడియోలు పెడతానే ఉన్నాను. ఒక మతానికి సంబంధించిన ఆయన ఆయన బాగా ఇబ్బంది పెడుతున్నాడు. ఆయనకి మెసేజ్ పెట్టాడు ఆయన, ఏమనంటే, బ్రదర్ ఫలాని చర్చి కూలగొట్టారు, వాళ్ళు ఇంట్లో ఆరాధన చేసుకుంటున్నారు, చర్చి కూలినంత మాత్రాన ఆరాధన ఆగలేదు. ఫలాని పాస్టర్ గారిని కొట్టారు, పాస్టర్ నడిపిస్తుంది, ఆరాధన ఆగలేదు. ఫలాని విశ్వాసం ఇబ్బంది పెట్టారు, వారు ఈ ఊరు విడిచి వెళ్ళిపోయి ఇంకో ఊరికి వెళ్ళి అక్కడ ప్రార్థన పోతున్నారు, వాళ్ళని ప్రార్థన పోకుండా ఆపలేదు. ఫలాని వ్యక్తికి సర్టిఫికెట్ ఉన్నాడు, ఆయన ఉద్యోగమే విడిచిపెట్టాడు, ఆరాధన ఆపలేదు. మీ ప్రయత్నాలన్నీ ఇప్పటికీ ఇగో ఈ డెబ్బై రెండు రకాల ప్రయత్నాలు చేశారు. నాకు తెలిసి మీరు ఏం చేసినా భక్తుల్ని మార్చలేరు. బెదిరించి కొట్టి తిట్టి క్రైస్తవుల్ని అన్యులుగా మీరు మార్చలేరు. ఇంకేమన్నా ఉంటే కొత్త ప్రయత్నం చేయండి అని రాశాడు మనోడే. సవాల్ ఇచ్చింది అనమాట ఆయనకి. ఈ పాతవి కాకుండా ఎట్టగి అలవాటు అయిపోయినాయి మా అందరికీ. వాళ్ళు తిడతారని, కొడతారని, చికాకు చేస్తారని మా అందరికీ తెలుసు. ఇది కాకుండా ఇంకేదైనా కొత్త ప్రయత్నం ఏమైనా ఉంటే చేయండి అని సవాల్ వేసాడు వానికి. అంత ధైర్యం, అంత విశ్వాసం నేను అనుకుంటున్నా అది దేవుడిచ్చాడు. ఆ విశ్వాసాన్ని దేవుడే కాపాడుతున్నాడు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. మూడో మాట విలాప వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. విలాప వాక్యములు మూడు ఇరవై మూడు, ఇరవై ఆ తర్వాత ఉంటుంది విలాప వాక్యం.
అనుదినము నూతనంగా ఆయనకు వాత్సల్యం పుట్టుచున్నది.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది.
వాత్సల్యత
చాలు, మూడు మాటలు విన్నాం మనం. ఒకటి, మన భారాన్ని భరిస్తున్నాడు. రెండవది, మనలను కాపాడుతున్నాడు శత్రువుల నుండి, దొంగల నుండి, మోసగాల నుండి, రౌడీల నుండి, మత సంబంధమైన గొడవల నుండి, పాముల నుండి, తేళ్ల నుండి, యుద్ధాల నుండి మనల్ని కాపాడుచున్న దేవుడు. మూడవది, మన మీద వాత్సల్యత, దయ, కృప, కనికరము అనేటువంటి ప్రేమ కలిగిన మనస్సుతో మన ఎడలున్నాడు దేవుడు. చెప్పండి చెప్పండి కొద్దిగా, నా మాట అర్థం కాలేదనుకుంటా. దేవుడు మన ఎడల ప్రేమ కలిగి ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. దేవుడు మన ఎడల ప్రేమ కలిగి ఉన్నాడు. ఉదాహరణకు మీ బంధువు ఎవరైనా గొప్ప వ్యక్తి ఉన్నాడు, ఓ ఎమ్మెల్యే ఎంపీ ఉన్నాడు. మీరు ఆయన ఇంటికి వెళ్ళారు. మీరు చాలా బీదోళ్ళు అనుకుందాం. వాడు చూడగానే వీడు ఎందుకు మా ఇంటికి వచ్చాడు అన్నట్టు, ఆ నేను బయటికి వెళ్తున్నా, ఏం పని మీద వచ్చారు, ఆ సర్లే మళ్ళీ ఎప్పుడైనా కలుద్దాం అన్నాడు అనుకో. ఎందుకురా నువ్వు ఎమ్మెల్యే అయ్యండి, సొంత బంధువు ఇంటికి వచ్చినడికి మంచినీళ్ళు ఇవ్వలేదు, ఏం పని మీద వచ్చారయ్యా, కష్టం సుఖం అని మాట కూడా అడగలేదు, ఎందుకురా నీ ఎమ్మెల్యే తనం అంటారు. అదే నిన్ను చూడగానే అరే రే రే వామ్మో మా వదిన మెట్టను కాళ్ళు వచ్చింది మా ఇంటికి, రండి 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 కూర్చోండి కూర్చోండి, నేను బయటికి వెళ్ళేది ఉందిలే కానీ వాయిదా వేసుకుంటాను, చెప్పండి ఏం పని మీద వచ్చారు, అమ్మాయి మంచినీళ్ళే, ఒరే అబ్బాయి బయటికి వెళ్ళి కొంత మటన్ తెచ్చి అన్నం వండి పెట్టు అన్నాడు అనుకో. అప్పుడు మీకు ఎంత తృప్తి ఉంటుంది, ఎంత సంతోషం ఉంటుంది, ఎంత ధైర్యం ఉంటుంది. ఆయన ఏం సహాయం చేయకపోయినా కూడా ఆయన నిన్ను మందలించే విధానములోనే నువ్వు తృప్తి పడిపోతావు. హల్లెలూయా. దేవుడు కూడా ప్రతిరోజు మనల్ని ఎలా చూస్తున్నాడు అంటే దయ, వాత్సల్య, కనికరము, ప్రేమతో ఆయన మంచి మనసుతో మన వైపు చూస్తున్నాడట, చిరునవ్వుతో చూస్తున్నాడట. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. ఎన్ని మాటలైనా మనం? ఒకటి, భారము భరిస్తున్నాడు.
భారము మోయుచున్నది.
గాలి నీది కాదు, భూమి నేను భూమి పండించుకున్నాండి, భూమి నీదా? సృష్టించుకున్నాను. విత్తనం నీదా? ఆ విత్తనం వేస్తే ఆ విత్తనం బ్రతకడానికి వచ్చే సూర్యరశ్మి నీదా? నేను ఒక వీడియో చూస్తా ఉంటే ఐదు లక్షల కోట్ల సైజు ఎక్కువ ఉందంట సూర్యుని కంటే. ఒక పెద్ద సూర్యుడు ఉన్నాడు పైన, సూర్యుని కంటే ఐదు లక్షల కోట్లు. అసలు ఈ భూమి కంటే సూర్యుడు ఎంత పెద్ద తెలుసా? పదమూడు వందల భూగోళాలు పడతాయి అందులో. ఈ పదమూడు వందల భూగోళాలు అతికిస్తే ఎంత ఉంటుందో సూర్యుడు అంత ఉంటాడు. అంత పెద్దది సూర్యుడు మనకి. సూర్యుడు ఎంత పెద్దగా ఉన్నాడు నాయన అంటే ఆ టెలిస్కోప్లో లోపల పైన చూస్తా ఉంటే ఇంకా అక్కడ ఐదు లక్షల కోట్ల సైజు ఉందంటది. ఐదు లక్షల కోట్ల సైజు. ఒకవేళ దానికి దగ్గర మన భూమి ఉంటే మాడిపోయింది కూడా తెలవదు మనకి, అంత అంతలోపు మాడిపోతాం. నేను మాడిపోతున్నా అని తెలవకముందే పెద్ద కరెంటు మీద పెట్టెలు పడతాయి, ఠక్ అంటది అంతే, అవుట్. భూమి నీదా, గాలి నీదా, ఆకాశం నీదా, నీ ప్రాణం నీదా, నీ దేహం నీదా, నీ ఆకారం నీదా, ఏది నీది అసలు? నాది నాది అంటూ వాదులాట నీకెందుకు? ఏది మనది కాదు, సమస్తము ఆయనదే. స్తోత్రం కలుగును గాక. ఆయన ధారాళముగా ఇచ్చి మనల్ని భరిస్తున్నాడు. ఆయన ఎందుకో ఈ ప్రపంచాన్ని నడిపించుకుంటున్నాడు ఆయన. అందులో మనం ఒక భాగం అంతే. రెండవది, రెండవ చెప్పండి, ఆ? కాపాడుచున్నాడు. సంఘాన్ని కాపాడుచున్నాడు, మాంత్రికుల నుండి కాపాడుతున్నాడు, దెయ్యాల నుండి కాపాడుతున్నాడు. ఒకవేళ అసలు దెయ్యము దేవునితోనే యుద్ధానికి పోయింది కదా, దేవుడు ఇంత శక్తిమంతుడైతే దెయ్యం ఎంత శక్తి ఉంటే యుద్ధానికి పోవాలా? ఒకవేళ ఆయన కాపాడకుండా, ఆయన అడ్డగించకుండా దెయ్యానికి మనం విడిచిపెడితే పీస్ పీస్ అయిపోతాం మనం, తెలుసా? ముక్కలు ముక్కలు అయిపోతాం. ఈ నుండి చేస్తే ఒక ఐదు వందల సంవత్సరాలు కూడా తిరిగి రాము, అంత దూరం అంత దూరం విసిరేస్తుంది, దానికి అంత శక్తి ఉంటుంది. దెయ్యం అంటే మామూలు అనుకుంటారేంటి? మామూలు అనుకుంటున్నారా? పరలోకంలో దేవుని మీద యుద్ధానికి వెళ్ళిందండి. దెయ్యాల నుండి కాపాడుతున్నాడు, మంత్రాల నుండి కాపాడుతున్నాడు, రోగాల నుండి కాపాడుతున్నాడు, యుద్ధాల నుండి కాపాడుతున్నాడు, తెగుళ్ళ నుండి కాపాడుతున్నాడు, రౌడీలు దొంగల నుండి కాపాడుతున్నాడు. ఆయన సంఘాన్ని ఆయన కాపాడుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఎంతమంది దీన్ని నాశనము చేయాలని చూసినా ఎప్పటి వరకు సంఘం ఉంటుందో చెప్పిన బైబిల్ ప్రకారం సంఘము ఎత్తబడే ఒక రోజు ఉంది. సంఘము ఎత్తబడే ఒక రోజు అంటే భూమి మీద నుండి సంఘం వెళ్ళిపోద్ది. ఆ సంఘం వెళ్ళిపోయే రోజున ఉండాలి ఉండాలని నువ్వు నేను ఇంకా గొప్ప ప్రవక్తలు బోధకులు అయ్యగారు ఎవరు ప్రార్థన చేసినా ఆగదు. ఎందుకని? ఎత్తకపోయేది ఎవరు? దేవుడు. ఆయన తీసుకుపోతాడు. ఆయన తీసుకుపోయిన తర్వాత భూమి మీద ఎవడు సంఘాన్ని కట్టలేడు, సంఘం ఉండదుగా. కాబట్టి అప్పటి వరకు ఈ సంఘాన్ని ఎవడేం చేయలేడు. చేస్తే ఏమన్నా దేహం మీద చేస్తారు దాడి, మనసు మీద చేయలేరు, ఆత్మ మీద చేయలేరు, విశ్వాసం మీద చేయలేరు, విశ్వాసాన్ని దెబ్బ కొట్టలేరు. వాళ్ళ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు భూమి మీద. కాపాడుచున్న దేవుడు నా విశ్వాసాన్ని కాపాడుతున్నాడండి, నా మీద ఏ దాడి జరగకుండా కాపాడుతున్నాడండి, నేను ఇంకా ఆయన పని చేయడానికి నాకు ఆరోగ్యం ఆశించి కాపాడుతున్నాడండి. ఎన్ని రకాలు చెప్పవచ్చు. మూడవది, నా ఎడల దేవుడు మంచి మనసుతో నన్ను చూస్తున్నాడు, కోపంగా నన్ను చూడట్లేదు. ప్రతిదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. చిన్నపిల్లల మీద క్షణ క్షణం మనకి జాలి పుడతా ఉంటుంది. అప్పుడే చికాకు చేస్తారు, అప్పుడే చికాకు చేస్తారు, లాగి ఒకటేస్తే బాగులు అన్నట్టు అనిపిస్తుంది. అప్పుడప్పుడు చేయి తట్టుకోలేక కంటిస్తాం, కానీ వెంటనే మళ్ళీ వాడిని పట్టుకొని మానాన్ని మాన అంటే పిల్లల ఎడల చూడండి, ఎప్పుడు మనం జాలి కలిగి ఉంటాం. దేవుడు కూడా మన ఎడల ప్రేమ కలిగి ఉన్నాడట, జాలి కలిగి ఉన్నాడట, వాత్సల్యతతో మనల్ని చూస్తున్నాడట. మా మాయాల చర్చిలో ఎవరో ఒక అక్క పాడారు. ఈ పంతులు నాయకండలో శాంతమ్మ ఎవరు ఉంటారు కదా, కొత్తగా వచ్చింది. ఆ శాంతమ్మ వాళ్ళ అమ్మ ఉంటుంది. ఆమె ఒక పాట పాడింది ఒకసారి, నేను చిన్నబోయి ఉన్నాను యేసయ్యా నీవు చిరునవ్వు నవ్వరాదా. ఆయన చిరునవ్వు నవ్వాలట. అదేంటి నాకు పాట అర్థం కాక తప్పు రాసిండు అనుకున్నా, తప్పు రాయలే, రైటే రాసిండు. ఆయన కోపం ఉంటే మనం చిన్నపోతాం, స్తోత్రం కలుగును కాక. ఆయన సీరియస్గా ఉంటే మన పని అయిపోద్ది. ఆయన చిరునవ్వుతో ఉంటే మనం ప్రశాంతంగా ఉంటాం. దేవా నా ఎడల చిరునవ్వుతో ఉండయ్యా, నువ్వు చిరునవ్వుతో ఉండగలిగే కృప నాకు ఇవ్వయ్యా అని పాట పాడింది ఆమె. ఈ మూడు కారణాలను బట్టి ప్రభుని స్తుతిద్దాం. ప్రతి ఒక్కరు కూడా మోకరించి. ఏ మూడు? ఒకటి, భరిస్తున్నాడు దేవుడు మనలను. రెండవది, కాపాడుచున్నాడు, విశ్వాసాన్ని కాపాడుతున్నాడు, సంఘాన్ని కాపాడుతున్నాడు, ఆరోగ్యాన్ని కాపాడుతున్నాడు, కుటుంబాన్ని కాపాడుతున్నాడు, భార్య భర్తలు కాపాడుతున్నాడు, పిల్లల్ని కాపాడుతున్నాడు. కాపాడుచున్న దేవుడు. మూడవది, మన ఎడల ప్రేమ కలిగి ఉన్నాడు. ఈ కారణాన్ని బట్టి ప్రభుని స్తుతిద్దాం. దయచేసి అందరూ నిలబడి ప్రభుని ఆరాధన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా నిలబడి కళ్ళు మూసుకొని రెండు చేతులు ఎత్తి ప్రభుని స్తుతిద్దాం.